మనం ఒక గంట వరకు ఫోన్ స్క్రోల్ చేస్తూ లేదా కంప్యూటర్ దగ్గర గేమ్స్ ఆడుతూ ఉన్నా సరే, ఆ గంట టైం కూడా మనకి కేవలం 10 నుంచి 15 నిమిషాలు అయినట్లు మాత్రమే అనిపిస్తుంది. దీనికి రీజన్ ఏంటంటే మన బ్రెయిన్ బోరింగ్ సిచ్యువేషన్స్లోని టైంని చాలా స్లోగా ఫీల్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఎగ్జామ్ హాల్లోని క్వశ్చన్ పేపర్ చూసి మనం ఒక మినిట్ కూడా ఒక గంటలాగా ఫీల్ అవుతాం. కానీ మన బ్రెయిన్ ఇంట్రెస్టింగ్ కానీ కంటిన్యూస్ ఇన్ఫర్మేషన్ మీద ఫోకస్ అయితే మాత్రం మన బ్రెయిన్లోని డోపమైన్ రిలీజ్ అవుతుంది. డోపమైన్ వల్ల ప్లెజర్ ప్లస్ రివార్డ్ సిగ్నల్స్ వస్తాయి. దాంతో బ్రెయిన్ కరెంట్ మూమెంట్లో పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోతుంది. కానీ టైంని ట్రాక్ చేయడం మర్చిపోతుంది. అందుకే టిక్ టాక్ కానీ, రీల్స్ కానీ, యూట్యూబ్ షార్ట్స్ వంటివి క్విక్ చేంజింగ్ కంటెంట్ని చూపిస్తాయి. దీనివల్ల మన బ్రెయిన్ ప్రతి కొత్త వీడియోని కొత్తగా ప్రాసెస్ చేసుకుంటుంది. దీంతో మన సెన్స్ ఆఫ్ టైం అనేది డిస్టార్ట్ అవుతుంది. సైంటిఫిక్గా దీన్ని క్రోనాస్టసిస్ లేదా టైం పర్సెప్షన్ డిస్టార్షన్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే మన బ్రెయిన్కి టైం అనేది రిలేటివ్. మన ఎమోషన్స్, అటెన్షన్, సరౌండింగ్స్ మీద ఆధారపడి క్లాక్ ఫాస్ట్ గానీ స్లో గానీ అనిపిస్తుంది. ఎర్రగా మండుతున్న నిప్పుల మీద పాదాలకు ఎటువంటి రక్షణ లేకుండా చాలా మంది నడుస్తారు. ప్రపంచంలోని చాలా కల్చర్స్లో ఇది ఉంటుంది. ఫిజీ, ఇండియా, జపాన్, స్పెయిన్ వంటి ప్రాంతాల్లోని ఫైర్ వాకింగ్ని ఒక స్పిరిచువల్ రిచువల్ లేదా టెస్ట్ ఆఫ్ ఫెయిత్గా చూస్తారు. బేర్ ఫీట్ తోని ఎర్రగా మండుతున్న చార్కోల్ మీద నడుస్తారు. నార్మల్గా చూస్తే వెంటనే పాదాలు కాలిపోవాలి. కానీ ఎక్కువగా వాళ్ళు సేఫ్గా బయటపడతారు. దీని వెనకాల ఉన్న సైన్స్ ఏంటో మీకు తెలుసా? చార్కోల్కి ఉండే ప్రాపర్టీస్లోని మొదటిది, దీనికి థర్మల్ కండక్టివిటీ తక్కువ. మనం ఫైర్ వాకింగ్లోని స్టెప్ వేసేది చార్కోల్ మీద, మెటల్ మీద కాదు. చార్కోల్కి టెంపరేచర్ 400 డిగ్రీల సెల్సియస్ నుంచి 700 డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటుంది. బట్ అది హీట్ కండక్ట్ చేయడంలోని చాలా వీక్గా ఉంటుంది. ఉదాహరణకి 200 డిగ్రీల సెల్సియస్ టెంపరేచర్ ఉన్న ఐరన్ రాడ్ని టచ్ చేస్తే మన స్కిన్ వెంటనే కాలిపోతుంది. కానీ అదే 500 డిగ్రీల సెల్సియస్ ఉన్న చార్కోల్ మీద ఒక సెకండ్ నిలిచినా అంత త్వరగా కాలదు. Second reason, short contact time. Fire walking లోని కీ సీక్రెట్ ఇదే, ఎప్పుడూ వేగంగా నడవాలి. దీనివల్ల మన పాదం ఒకే స్పాట్లోని ఎక్కువగా కాంటాక్ట్ అవ్వదు. కేవలం 0.2 నుంచి 0.5 సెకండ్లు మాత్రమే ఉంటుంది. హీట్ ట్రాన్స్ఫర్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి స్కిన్ టెంపరేచర్ డేంజరస్ లెవెల్కి వెళ్ళక ముందే పాదం ముందుకు వెళ్తుంది. ఇంకొక రీజన్ లైడెన్ ఫ్రాస్ట్ ఎఫెక్ట్. మన పాదాల్లోని కొద్దిగా స్వెట్ ఉంటుంది. మనం ఎప్పుడైతే మన పాదాలని నిప్పులపై పెడతామో వెంటనే ఆ స్వెట్ స్టీమ్ లేయర్ లాగా మారుతుంది. ఆ థిన్ స్టీమ్ లేయర్ కొన్ని మిల్లీ సెకండ్స్ పాటు ప్రొటెక్షన్ ఇస్తుంది. దీన్నే లైడెన్ ఫ్రాస్ట్ ఎఫెక్ట్ అంటారు. అంతేకాదు, ఈ రీజన్ వల్లే మనం నీరు వేడి తవా మీద వేసినప్పుడు కూడా బుడగలలాగా తేలుతూ కనిపిస్తుంది. దీనికి మరొక కారణం psychology plus belief factor. Fire walking mostly ritual, spiritual festivals లో మాత్రమే చేస్తారు. ఒక స్ట్రాంగ్ బిలీఫ్, అడ్రినల్ రష్ వల్ల బ్రెయిన్ అనేది పెయిన్ సిగ్నల్స్ని సప్రెస్ చేస్తుంది. మనకి భయం తగ్గపోతే మనం న్యాచురల్ గానే ఫాస్ట్గా నడుస్తాం. ఇదే సేఫ్టీకి హెల్ప్ అవుతుంది. కానీ మనసులో భయం ఉంటే స్లోగా నడుస్తాం. మన పాదాలు ఎక్కువగా నిప్పులకి కాంటాక్ట్లో ఉండి కాలుతాయి. అందుకే రిచువల్స్లోని చార్కోల్ని స్పేషియల్గా అరేంజ్ చేసి సర్ఫేస్ స్మూత్గా చేస్తారు.